Right age to get pregnant అని చాలామంది అడుగుతారు. So whenever we're ready, we should definitely plan pregnancy అని మనం అనుకుంటాం. కానీ మన బాడీ అలా అనుకోదు. ఎందుకంటే రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అనేది ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు చెప్తాం. ఈ ఏజ్ గ్రూప్లో ఎగ్స్ అయినా స్పర్మ్స్ అయినా డిఎన్ఏ డ్యామేజ్ అనేది తక్కువ ఉంటుంది. ప్లస్ రిజర్వ్, ఎగ్ రిజర్వ్స్ అనేటివి బెటర్గా ఉంటాయి. అండ్ స్పర్మ్స్ అనేటివి క్వాలిటీ వైజ్ బాగుంటాయి. సో ఎగ్ స్పర్మ్ కలిసాక ఎంబ్రియో క్వాలిటీ బెటర్ ఉంటుంది కాబట్టి, సో ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు మనం ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకుంటే బెటర్ హెల్దీ బేబీస్ వస్తారు. ఎగ్ రిజర్వ్ అనేది అందరికీ కాన్స్టెంట్గా ఉండదు. సో ఎవాల్యుయేషన్ మనం చేపించుకోవడం చాలా ఇంపార్టెంట్, ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలనుకుంటే. స్పర్మ్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. సో చాలా మందికి స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ ఉంటే రిపీటెడ్గా మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. ఇంప్లాంటేషన్ కూడా కాకపోవచ్చు, ప్రెగ్నెన్సీ వీక్ పాజిటివ్ రావచ్చు. ఇద్దరు కపుల్, వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి హాస్పిటల్లో ఎవాల్యుయేషన్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్గా ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు.